హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Varala Lakshith Patel Creations. ఈరోజు వీడియోలో Medchal లో ఉన్న శ్రీ వీరాంజనేయ స్వామి సంతోషిమాత దేవాలయంలో జరిగిన శ్రీరామనవమి వేడుకలను మీతో షేర్ చేస్తున్నాను. ఈ ఆలయంలో ప్రతి సంవత్సరం శ్రీరామనవమి పర్వదినాన సీతారాముల కళ్యాణోత్సవాన్ని ఘనంగా నిర్వహిస్తారు. ఎంతోమంది భక్తులు ఈ కళ్యాణోత్సవ కార్యక్రమంలో పాల్గొంటారు. మీరు కూడా ఆ స్వామి అమ్మవార్ల కళ్యాణాన్ని వీక్షించండి. ఆ స్వామి అమ్మవార్ల ఆశీస్సులు మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన పురాణాల ప్రకారం శ్రీరాముడు వసంత ఋతువులో చైత్రశుద్ధ నవమి కర్కాటక లగ్నంలో త్రేతాయుగంలో జన్మించారు. ఆ మహనీయుని జన్మదినమును ప్రజలు పండుగగా జరుపుకుంటారు. పద్నాలుగు సంవత్సరాల అరణ్యవాసము, రావణ సంహారము తర్వాత శ్రీరాముడు సీతా సమేతంగా అయోధ్యలో పట్టాభిషిక్తుడైనారు. ఈ శుభ సంఘటన కూడా చైత్రశుద్ధ నవమి నాడే జరిగిందని ప్రజల విశ్వాసము. సీతారాముల కళ్యాణము కూడా ఈ రోజునే జరిగింది. ఈ చైత్రశుద్ధ నవమి నాడు సీతారామ కళ్యాణ ఉత్సవాన్ని అన్ని ఆలయాలలో జరుపుతారు. శ్రీరామనవమి వేడుక విశేషాలు. ఆలయ పండితులచే నిర్వహించబడే సీతారాముల కళ్యాణం. ఈ ఉత్సవానికి భక్తులు పెద్ద సంఖ్యలో తరలివస్తారు. వడపప్పు, బెల్లం, మిరియాలు కలిపి తయారు చేసే పానకం చాలామందికి ప్రీతిపాత్రమైనది. ఉత్సవమూర్తుల ఊరేగింపు. దేవాలయాలను అందంగా విద్యుత్ దీపాలతో అలంకరిస్తారు. రామాయణాన్ని పారాయణం చేస్తారు. శ్రీరామునితో పాటు సీతాదేవి, లక్ష్మణుడు, ఆంజనేయ స్వామిని కూడా ఆరాధించడం జరుగుతుంది. ఈ ఆలయంలో కళ్యాణం నిర్వహించిన తర్వాత స్వామి అమ్మవార్లను దేవాలయ పరిసర వీధుల్లో సాయంత్రం వేళ రథం పైన ఊరేగించడం జరుగుతుంది. ఈ శ్రీరామనవమి వేడుకలో ప్రధాన ఆకర్షణ అందంగా అలంకరించిన రథము, అందులో రాముడు, లక్ష్మణుడు, సీత, హనుమంతుల వారి దర్శనం. భక్తులు స్వామి అమ్మవార్లకు హారతులు ఇచ్చి స్వాగతం పలుకుతున్నారు. మీరు కూడా ఆ స్వామి అమ్మవార్లను దర్శించుకోండి. ఆ స్వామివారి ఆశీస్సులు మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Please subscribe our channel for more interesting videos. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.